హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు వీడియో వచ్చేసి రుమాలి రోటీతో మేము డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటున్నామండి. నార్మల్గా చపాతీ అండ్ పూరితో ఈ రెసిపీని ట్రై చేస్తారు స్నాక్ ఐటెం కింద. సో మేమైతే రుమాలి రోటీతో ట్రై చేస్తున్నాము. ఫస్ట్ ఆనియన్స్, టమాటో అండ్ పచ్చిమిర్చి చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక పాత్రలోకి కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయల్ని బాగా మగ్గించుకోవాలి. నెక్స్ట్ టమాటో కూడా వేసి మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ కాసేపు మగ్గించుకోవాలి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకుని ఇంకాసేపు మగ్గించుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ ముందుగా ఈ రుమాలి రోటీని చిన్న చిన్న ముక్కల కింద వేసుకుని నెక్స్ట్ కొద్దిగా వాటర్ పోసి తడి చేసుకోవాలండి. నెక్స్ట్ ఇవంతా మగ్గిన తర్వాత దీంట్లోకి ఆ రుమాలి రోటీని కూడా వేసేసుకోవాలి. దీని అవుట్పుట్ అయితే అస్సలు బాగాలేదండి. ఇంకెప్పుడు ట్రై చేయకండి. ఏదో జస్ట్ సరదాగా ఉంటుందని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. That's all for today. లాస్ట్లో లెమన్ మర్చిపోకండి.